హాయ్ అండి. డిసెంబర్ నుంచి మనకు కనిపించే ఈ చిన్న పరిమాణంలో ఉన్న పండ్లు అడవి ప్రాంతాలు మరియు పొలం ప్రాంతాలలో విరివిగా కనిపిస్తాయి. సైంటిఫిక్ నేమ్ జిజిపస్ ఓనోపోలియా అని పిలుస్తారు. సాధారణంగా జాకిల్ జుజుపి మరియు వైల్డ్ జుజుపి అని Rhamnaceae కుటుంబానికి చెందినవి. ఈ చెట్టు రేగు చెట్టులా ఉంటాయి. ఆకులు సరళంగా ప్రత్యామ్నాయంగా అండాకార లాన్సోలేట్లో ఉండి పుష్పాలు ఆకుపచ్చ రంగులో ఉపకణ ఆక్సిలరీ సైమ్స్లో ఉంటాయి. పండ్లు గ్లోబస్ విత్తనాన్ని కలిగి ఉంటుంది. తెలుగులో అడవి పరిక లేదా పరిక పండు అని, హిందీలో మక్కాయ్ లేదా మకై అని పిలుస్తారు. ఈ పరిక చెట్టులోనే ఔషధ ఉపయోగాలు వేర్లను రక్తస్రావణి నివారణగా, క్రిమి సంహారక జీర్ణ సమస్యలకు మరియు క్రిమినాశక హైపర్ యాసిడిటీ, ఆస్కారిస్ ఇన్ఫెక్షన్, స్టోమాటాలజియా మరియు గాయాలను నయం చేయడంలో వేర్లను ఉపయోగించబడుతుంది. ఈ పండ్లు దోరగా ఎరుపు పసుపు రంగులను లేదా బాగా మాగినవి విత్తనాలను తీసి నమిలి తింటే కాస్త పుల్లగా, తీయగా, రుచిగా ఉంటాయి. ఇవి తినదగినవి. అలాగే చెట్టు బెరడును చర్మశుద్ధి కోసం ఉపయోగించి మరియు గొంతు నొప్పి, విరేచనాలను నివారించడానికి ఆయుర్వేదంలో ఉపయోగించబడుతుంది. ఈ పండ్లు ఔషధముగా సుదీర్ఘ చరిత్రను కలిగి ఉన్నాయి. సీజన్లో పండ్లు దొరికినప్పుడు పండ్లను తినడం వలన నరాల బలహీనతను తగ్గించి రక్త కణాలకు మంచి పోషణ అందిస్తాయి. ఇతర దేశాలలో జరిపిన పరిశోధనలో జిజిపస్ ఓనోపోలియా నుండి అంటే ఆకుల సారం మరియు పండ్ల సారమును మలేరియా పరాన్నజీవి ప్లాస్మోడియం పాల్సిపరముకు వ్యతిరేకంగా యాంటీప్లోస్కోడియల్ ఇన్ విట్రో చర్యను చూపుతుందని కనుగొన్నారని చెప్పడం జరిగింది. అలాగే మన భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో పరిక ఆకులను దంచిన మిశ్రమాన్ని చర్మం పైన గాయాలకు డ్రెస్సింగ్ చేయడానికి గ్రామీణ వైద్యంలో ఉపయోగిస్తారు.